కన్న తల్లి సుందరిదేవి మేడల్లాలికి పోయేనాడు కూర్చోని బాధపడుతున్నది. ఓ బామా సుందరమ్మ, ఎన్నడైనా వచ్చేది రాకడ చూసి ముప్పై రెండు పళ్ళు ముందు పెట్టుకొని ముసి ముసి నవ్వులు నవ్వుకుంటా వచ్చి పచ్చిపాల తోడి నా ప్రాధాలు కలిగే దానివమ్మ, కానీ ఎన్నడు లేనిదే చిన్నదానో బామా, ఎన్నడు లేనిదే నీ సిలికల్లాంటి ముఖం చిన్నవై కనబడుతున్నది, అంశల్లాంటి ముఖం వాడిపోయి కనబడుతున్నది. కాయలు కొట్టిన మా విడివోలు ఎక్కడ చిన్నపోయిందే, మండలు కొట్టిన మర్రిోల మనసు చిన్న ఉచ్చుకున్నావు. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. ధనం అంటే దాచుకోవాలి, కష్టం వస్తే పది మంది చెప్పుకోవాలి, భార్య కష్టం వస్తే భర్త చెప్పుకోవాలి, భర్త కష్టం వస్తే భార్య చెప్పుకోవాలి. ఆగో సతితోటి పతో సతో అని అన్నారు, పతితోటి సతో అని అన్నారు. ఎట్టున్ను బండి ఏకమైతే ఏ గట్టన్న ఎక్కవచ్చును అని అన్నారు. భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మాది లోకులు మెత్తును అని అన్నారు. నీ భర్తను నేనున్నా, నా భార్య నువ్వు ఉన్నావు, ఏలు పట్టి పోని నా కాలు దొక్కి కన్యాదానం చేసుకున్న నిన్ను మూడు ముళ్ళ బంధము ఏడు అడుగుల అనుబంధం మనదున్నది. సభలో నామము సత్యకీర్తి, ఆలు మొగల కొట్టాట అద్దముల నీడ అని అన్నారు. ఏ కష్టము నీకొచ్చింది, ఏ బాధలు నీకొచ్చినాయి, నీకు వచ్చిన బాధలమ్మా నా భార్య, ఇయ్య వచ్చిన బాధలమ్మా నా భార్య, నాకు చెప్పలేవా బంగారమా, నీకు ఎన్ని కావాలనమ్మా ఓ బామా, నీకు ఏమి కావాలనమ్మా నా భార్య, నువ్వు కోరుకోవే చిన్నదానా ఓ బామా,
నాదా ఓ నాదా,
నా భార్య సుందరమ్మ
నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
సుందరదేవి,
నాదా ఏమంటే చెప్పవాలే ఓ నాదా, నాదా ఎక్కడెళ్ళిపోదునయ్యా ఓ నాదా,
నేను ఎక్కడెళ్ళి పోదునయ్యా ఓ నాదా,
నాదా చెప్పేటి మాటలే ఓ నాదా,
భార్య ఉండవారే
నాదా శివనందు పెట్టరాదే ఓ నాదా, నాదా అనవయ్య మాటలయ్యా ఓ నాదా,
మాటలయ్యా
నువ్వు ఆలకించి వినరాదే ఓ నాదా,
నువ్వు ఆలకించి వినారాదే ఓ నాదా,
నాదా మనకేమి తక్కువ ఉండే ఓ నాదా,
ఇక మనకేమి తక్కువ ఉండే ఓ నాదా,
అయ్యా మనకేమి తక్కువ ఉండే ఓ నాదా,
ఇక మనకేమి తక్కువ ఉండే ఓ నాదా,
మనకు యొక్క గుర్రాలు ఉండే ఓ నాదా,
ఇక ఎక్క గుర్రాలు ఉండే ఓ నాదా,
మనకు ఎల్లా రాజ్యాలు ఉండే ఓ నాదో,
ఇక ఎలా రాజాలు ఉండే ఓ నాదో,
ఎండి బంగారం అయ్యా ఓ నాదా,
ఇక బంగారం అయ్యా ఓ నాదా.
నాదా మన కళ్ళ ఉన్నదయ్యా ఓ నాదో,
అయ్యా మనకల్లా ఉన్నదయ్యా ఓ నాదో.
మనం రాజులాడి బిడ్డలామే ఓ నాదా,
బిడ్డలానే ఓ నాదా,
బిడ్డలానే ఓ నాదా.
నాదా రంభసాని మొలకలామే ఓ నాదో,
మొలకలానే ఓ నాదా, సుందరమ్మ
అయ్యా అమ్మగారు మనకలానే ఓ నాదో.
ఇయ దేవతలాడి బిడ్డలామే ఓ నాదా,
బిడ్డలానే ఓ నాదా,
దేవుడారి బిడ్డలానే ఓ నాదా.
మనం దేవదారి మొలకలామే ఓ నాదో.
దేవదారి మొలకలానే ఓ నాదా.
అయ్యా దేవదారి వంటలానే ఓ నాదో.
ఇయ అన్నీ ఉన్నాయి గాని ఓ నాదా,
అయ్యా అన్నీ ఉన్నాయి కానీ ఓ నాదా.
నేను ఏ జన్మ లోపల ఓ నాదో,
అయ్యా ఈ జన్మ లోపలానే ఓ నాదో.
నేను ఏ పాపం చేసినానో ఓ నాదా,
నేను ఏమో చేస్తున్నాను ఓ నాదా.
నాదా ఈ జన్మ లోపలానే ఓ నాదా,
అయ్యో ఈ జన్మ లోపలానే ఓ నాదో.
ఇయ మన గర్భవాసమందు ఓ నాదా,
అయ్యా మన గర్భవాసమందు ఓ నాదా.
మనకి ఇద్దరు బిడ్డలు ఉండే ఓ నాదో,
ఇద్దరు బిడ్డలు ఉండే ఓ నాదో.
ఇద్దరు బిడ్డలు ఉన్నారు కానీ బిడ్డలతోడ మనకొక్క కొడుకు లేకపాయనాదా.
శివ శివ
ఓ నాదా,
ఓ నాదా ఓ ప్రాణనాదా ఓ నాదా.
నాదా మనకొక్క కొడుకు లేడే ఓ నాదో,
అయ్యా మనకొక్క కొడుకు లేడే ఓ నాదో.
సుందరమ్మ మన రాత పాడు పాడుగానే
నాదా మన బతుకు పాడుగానే ఓ నాదా,
అయ్యా మన బతుకు వాడగానే ఓ నాదా.
మన బతుకు వండల్లవానే ఓ నాదో,
అయ్యా బతుకు బండల్లవానే ఓ నాదో.
ఇయ్యా నేనుండి ఎందుకే ఓ నాదా,
అయ్యా నేనుండి ఎందుకయ్యా ఓ నాదా.
నాదా తనముండి ఎందుకయ్యా ఓ నాదో,
అయ్యా తనమండి ఎందుకయ్యా ఓ నాదో.
ఓ నాద ప్రాణేశ్వర, నాద మనకేమి తక్కువ ఉన్నది నాదా, మనకి ఎండున్నది బంగారం ఉన్నది నాదో, బంగుళాలు భవంతులు మనకున్నాయి నాదా, రాజ్యాలు దేశాలు మనకున్నాయి నాదా, మన కడుపు లోపల ఒక్కరు కాదు ఇద్దరు బిడ్డలు ఉన్నారు నాదా, ఇద్దరు బిడ్డలతోడ మనకొక్క కొడుకు లేకపాయ నాదా. అందుకే అన్నారు నాదో, అగో బిడ్డల కనాల భ్రమలు తీరాల, కొడుకుల కనాల కోరికలు తీరాలన్నారు. మనకిద్దరు బిడ్డలు ఉన్నారు కానీ బిడ్డలతోడ మనకొక్క కొడుకు లేడు నాదా. మరి అందుకే అన్నారు లంగో దొంగ ఒక కొడుకు ఉండాలి, ఎడ్డిదో గుడ్డిదో ఒక బిడ్డ ఉండాలన్నారు నాదా. లంగైన దొంగైన ఒక కొడుకు ఉంటే మరి ఆ కొడుకు ఏ ఊళ్ళో ఉన్ననాదా, ఆ కొడుకు ఏ పల్లెలో ఉన్ననాదా? రేపు రేపటి కల్లా మన మోకాళ్ళ ముందటికై మోసేతులు వెనుకకై మంచాల మనం పడ్డనాడు మనం మంచాల పడ్డ సంగతి ఆ కొడుకు తెలిసేది ఉంటే అయ్యో మా అవ్వయ్య రాజులు మంచాల పడ్డరాని గిదగిద ఉరికి వచ్చినాదా. ఆ కన్న కొడుకు మంచాల పడ్డ అవ్వయ్య మంచాల చుట్టి ఈ గోల తిరుక్కుంటా, ఓ అవ్వ నీకేమనిపిస్తున్నదే, ఓ నాన్న నీకేమనిపిస్తున్నది నానా, నువ్వు ఏమి తింటవే అవ్వా, నువ్వు ఏమి తాగుతావే నానా అని ఆ కన్న కొడుకు అవ్వయ్య తోటి ఒక్క మాట అంటే మంచాల పడ్డ తల్లిదండ్రికి తినకున్నా గాని తిన్నట్టు అనిపిస్తుంది నాదా, కొడుకు మాటలింటే కడుపు నిండినట్టు అనిపిస్తుంది నాదా.
ఇక గట్ట మనకే నాదా, గట్ట మనకే నాదా.
గడ్డ మనకే నాదా, గడ్డ మనకే నాదా, అసుకోనే కొడుకు, అసుకోనే కొడుకు, మనకు లేక పాయే, మనకు లేక పాయే, ఒక్క కొడుకు ఉంటే రేపు రేపటి కల్లా మనం చచ్చిపోతే, మనం చచ్చిపోతే
ఇక అరుచుకునే కొడుకు, ఇక అరుచుకునే కొడుకు, ఇక మనకు లేకపాయే, ఇక మనకు లేకపాయే. మనకు ఒక్క కొడుకు ఉంటే ఇక రేపు రేపటి కల్లా ఇక మనం చచ్చిపోతే, ఇక మనం చచ్చిపోతే అట్లా మనకు ఒక్క కొడుకు ఉండేది ఉంటే నాదా, కర్మగ్రాచారం మంచిగా లేక మంచాల పడి మనం చచ్చిపోతే అగ్గి కుండ పట్టుకొని పేడల ముందట నడిచి ధర్మంగా దానం చేసుకుంటాడు కన్న కొడుకు నాదా. అగు అడవిల్లలుంటే వెనక ఏడ్చుకుంటూ వస్తారు నాదో. మరి అందుకే అన్నారు, కోటి వరహాలు పోసిన కోడల్ని బిడ్డ కాదన్నారు, లక్ష వరహాలు పోసిన అల్లుడు కొడుకు కాదన్నారయ్యా. పెద్ద బిడ్డకు పెళ్లి చేసిన అత్తగారింటికి వెళ్ళిపోయింది. ఇక మన బిడ్డ చిన్న బిడ్డ ఉన్నది నాదా, కర్ణవతి దేవి నాదో. చిన్న బిడ్డకు పెళ్లి చేస్తే అత్తగారింటికి వెళ్ళిపోతే నాదా, మనం ఎవరి ముఖమే నాదా, ఎవరి ముఖము నాదా, ఇక మనం చూద్దాము నాదో, మనం చూసుకుంటేనే నాదా, మన ఇల్లంతా చిన్న పోతుంది నాదా.
ఎవరి మగం నాదా, ఎవరి మగం నాదా, మనం చూద్దాం నాదా, చూసుకుంటాం నాదా.
మన చిన్న బిడ్డ అత్తగారింటికి వెళ్ళిపోతే ఎవరి ముఖం చూద్దాము నాదా. మనం మంచాల పడితే మనకు బుక్కెడు అన్నం ఎవరు పెడతారు నాదో, మనం చచ్చిపోతే మనల బయట ఎవరు వారేస్తారు నాదా. ఇక అందుకని ప్రాణనాదా ఓ నాదా,
అందుకనే ప్రాణనాదా ఓనాదా,
నా ఇద్దరు బిడ్డల తోడా ఓ నాదా,
ఇక ఇద్దరు బిడ్డల తోడ ఓనాదా,
నాకు కొడుకులు కావాలనయ్యా ఓ నాదా,
నాకు కొడుకులుగా వారనయ్యా ఓనాదో,
నేను కొడుకులైతే బ్రతుకుతానే ఓ నాదా,
ఇక కొడుకులైతే బతుకుతానే ఓనాదో,
నేను కాదంటే చచ్చిపోతా ఓ నాదా.
నేను కాదంటే చచ్చిపోతా ఓనాదో.
బామా
అరే.
ఓ బామ సుందరమ్మా,
నా బామరవే చిన్నదానా నా
ఏ
ఇయ బామరావు చిన్నదానా నా భార్యో,
భార్యో, ఇక బామరవే చిన్నదానా నా భార్యో,
ఇయ ఎంత మాట పలికినావే ఓ బామా,
ఎంత మాట పలికినావే ఓ బామ,
ఇయ నువ్వు అన్న మాట కాదే నా భార్యో,
నువ్వన్న మాట కాదే నా భార్యో,
ఇయ జాలిగుండె తల్లు అనే ఓ బామా,
దానిగుడే చల్లువానే ఓ బామ,
నా గుండెలకు బెల్లు అనే నా భార్య,
ఇక గుండెలకు వెళ్ళవానే నా భార్యో,
నాకు రంది పెట్టినావు కదనే ఓ బామా,
ఇక రంది పెట్టినావు కానీ ఓ బామ,
ఇయ రంది పెద్ద రోగం అవుతుంది అవ్వలారా, ఇయ రంది పెద్ద రోగం అమ్మా ఓ బామా,
రంది పెట్టారు అయితే అమరాలు, రంది పెట్టారు అమ్మ ఓ బామ.
ఓ బామా సుందరి నువ్వు ఏమో కోరుకుంటావనుకున్నా, ఎండో బంగారమో బంగులాల భవంతులో మేడలో మిద్దెలో కోరుకుంటావనుకున్నా, కొడుకులాని కోరరాని కోరిక కోరినవు కదనే బామ, నాకు రంది పెట్టినవు కదనే. రందే పెద్ద రోగం అంటారవ్వా. మనిషికి రంది తాకుతే కట్టెకు పిప్పి తలిగినట్టే, పచ్చి గోడకు రవ్వు చేసినట్టే, దీపముల సమరోలికుకపోతరే వలాల. ఈ లోకం మీద పాము గడితే మందున్నది, తేలు గడితే మందున్నది.